హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to ABJ construction vlogs. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక మంచి ప్రైమ్ Location లో సేల్కి వచ్చినటువంటి east facing independent double bedroom house అయితే ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ముందుగా house బయట ఫ్రంట్ సైడ్ వ్యూ అంతా మీకు క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. ఫ్రంట్ ఎలివేషన్ డిజైన్ చాలా అందంగా చేయించడం జరిగింది. సైట్ మెజర్మెంట్స్ మనం చూసుకుంటే కనుక 27 × 55 కొలతలతో సైట్ ఏరియా అనేది ఉంటుంది. 27 అడుగులు వెడల్పు, 55 అడుగులు పొడవు కన్స్ట్రక్షన్ సైట్ ఏరియా ఉంటుంది. గజాల్లో చూసుకుంటే కనుక 166 గజాలు ఉంటుంది ఫ్రెండ్స్. 166 square yards లో house సైట్ ఏరియా వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. తూర్పు ముఖంగా ఈ ఇల్లు అనేది ఉంటుంది. కార్ పార్కింగ్ ఏరియా కూడాను చాలా స్పేషియస్గా వస్తుంది. 14.5 × 16 కొలతలతో ఉంటుందన్నమాట కార్ పార్కింగ్ ఏరియా. బయట 20 అడుగుల రోడ్డు అయితే అవైలబిలిటీ ఉంది. ఇంటి ముందు 20 ఫీట్ రోడ్డు ఉంటుంది. ట్రాన్స్పోర్టేషన్కి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు ఫ్రెండ్స్. ఈ హౌస్కి యూజ్ చేసిన మెటీరియల్స్ అన్నీ కూడాను మంచి క్వాలిటీ మెటీరియల్స్ అయితే యూజ్ చేస్తూ కన్స్ట్రక్షన్ అంతా కంప్లీట్ చేయించడం జరిగింది. మెయిన్ డోర్ డిజైన్ మీకు క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. ఇది మొత్తం టేక్తో చెక్కించిన డోరు. డిజైన్ చాలా అందంగా చెక్కించడం జరిగింది మెయిన్ డోరు. అట్లనే ఈ హౌస్కి యూజ్ చేసిన స్విచ్ బోర్డ్స్ కానీ వైరింగ్ కానీ మొత్తం గోల్డ్ మెడల్ కంపెనీ యూజ్ చేశారు ఫ్రెండ్స్. స్టెప్స్ కింద ఒక మోటార్ వస్తుందన్నమాట. ఇదంతా స్టీల్ రైలింగ్ వస్తుంది. ఈ హౌస్కి వెంటిలేషన్కి కూడా ఎటువంటి ఇబ్బంది లేదు ఫ్రెండ్స్. వెంటిలేషన్ చాలా బాగా వస్తుంది. ముందుగా లివింగ్ హాల్ చూద్దాము. మంచి క్వాలిటీ మార్బుల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. ఇక్కడ నేను చూపిస్తున్న మార్బుల్స్. పైన సీలింగ్ డిజైన్ మీకు క్లోజ్లో చూపిస్తాను చూడండి. జిప్సం షీట్స్తో సీలింగ్ అనేది చాలా అందంగా చేయించడం జరిగింది house అంతాను. టీవీ యూనిట్ డిజైన్ మీకు చూపిస్తున్నాను ఇక్కడ. రూమ్స్ అన్నీ కూడాను చాలా స్పేషియస్గా వస్తాయి ఫ్రెండ్స్. అట్లనే ఈ house ఉన్నటువంటి Location Kothapeta area, Chirala mandal, Bapatla డిస్టిక్లో ఈ house ఉన్నటువంటి ఏరియా అయితే ఉంటుంది. ఇక్కడ నేను చూపిస్తున్నది డైనింగ్ ఏరియా. పైన సీలింగ్ డిజైన్ మీకు చూపిస్తున్నాను చూడండి. డైనింగ్ ఏరియాలోది 12 × 12 కొలతలతో ఈ డైనింగ్ ఏరియా ఉంటుందన్నమాట. ఓపెన్ కిచెన్ వస్తుంది. ఒక 10 to 15 డేస్లో house వర్క్ అంతాను పూర్తిగా కంప్లీట్ అవుతుంది ఫ్రెండ్స్. చిన్న చిన్న మెరుగులు అయితే బ్యాలెన్స్ ఉన్నాయన్నమాట. పెయింట్ కోటింగ్ వచ్చేసి ఇంకొక కోటింగ్ పెండింగ్ ఉన్నది. ఇది మొత్తం కిచెన్ ఇన్సైడ్ వ్యూ నేను చూపిస్తుంది. ఇక్కడ స్టీల్ బాస్కెట్స్ చూపిస్తున్నాను చూడండి. ఇది మొత్తం ఎస్ఎస్ స్టీల్ బాస్కెట్స్ అనమాట. ఈ హౌస్లో గోడల్లో పగుళ్ళు రాకుండాను తగిన జాగ్రత్తలు కూడా తీసుకోవడం జరిగింది. చాలా క్వాలిటీగా house కన్స్ట్రక్షన్ జరిగింది ఫ్రెండ్స్. ఐరన్ అంతాను వైజాగ్ ఐరన్ యూజ్ చేయడం జరిగింది అనమాట. ఇక్కడ నేను చూపిస్తున్నది పూజ గది. అట్లనే ఈ హౌస్లో ఇచ్చినటువంటి మాస్టర్ బెడ్రూమ్ చూద్దాము. మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి మనకి 12 × 14 కొలతలతో వస్తుంది, రెస్ట్ రూమ్ కాకుండా.
ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇన్సైడ్ వ్యూ నేను చూపిస్తున్నది. పైన సీలింగ్ డిజైన్ చాలా అందంగా చేయించారు ఈ మాస్టర్ బెడ్రూమ్లో. ఈ house price వచ్చేసి 68 Lakhs చెప్పడం జరుగుతుంది. నెగోషియేషన్ కూడా ఉన్నది. మంచి అందుబాటు ధరలోనే మనకి ఈ house అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ నేను చూపిస్తున్న ప్లేస్లో వచ్చేసి ఒక బీరువా ప్లేస్ చేసుకోవచ్చు ఈజీగా. ఇందులో ఇచ్చినటువంటి అటాచ్డ్ బాత్రూమ్ కూడా చూద్దాము. 3.5 సెంటులకి కొంచెం ఒక 2-3 గజాలు తగ్గుతుందన్నమాట. ఇంచుమించుగా 3.5 సెంటు ఉంటుంది. ఇది రెస్ట్ రూమ్ ఇన్సైడ్ వ్యూ. మొత్తం 2x4 wall tiles అయితే యూజ్ చేశారు ఈ రెస్ట్ రూమ్ అంతాను. సెకండ్ బెడ్రూమ్ చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దాము. ఉత్తరం వైపు సెట్ బ్యాక్ కూడా బాగానే వస్తుంది ఫ్రెండ్స్. ఒక కామన్ బాత్రూమ్ కూడా వస్తుంది బ్యాక్ సైడ్, అది కూడా మీకు ఎండింగ్లో చూపిస్తాను. చిల్డ్రన్ బెడ్రూమ్ వచ్చేసి మనకి 10 x 14 కొలతలతో ఉంటుందన్నమాట. రెస్ట్ రూమ్ కాకుండా పైన సీలింగ్ డిజైన్, చిల్డ్రన్ బెడ్రూమ్లో సీలింగ్ డిజైన్ చూపిస్తున్నాను చూడండి. చీరాల చుట్టుపక్కల సరౌండింగ్స్లో కొత్తపేట అన్ని ఏరియాస్లోనూ మనకి హౌసెస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి ఫ్రెండ్స్. కొత్తగా ఇల్లు ఎవరైతే కొనుక్కోవాలని చూస్తున్నారో మన ఛానల్లో ప్రీవియస్ వీడియోస్ కూడా వాచ్ చేయగలరు. అలానే చీరాల చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఎవరైనా సరే house కట్టించుకోవాలనుకున్నా కానీ ల్యాండ్ ఉండి సొంతంగా కట్టించుకోవాలనుకుంటే కానీ మనకి ఛానల్ కాంటాక్ట్ అవ్వచ్చు. ఉత్తరం వైపు వచ్చే డోర్ ఇది. మొత్తం 3 అడుగులుగా గల్లీ వస్తుందన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్నది ఒక కామన్ బాత్రూమ్ వస్తుంది. పైన ఒక స్టోర్ రూమ్ కూడా ఉంటుంది కామన్ బాత్రూమ్ పైన. ఇది రెస్ట్ రూమ్ ఇన్సైడ్ వ్యూ. డిస్క్రిప్షన్లో వచ్చేసి హౌస్కు సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ నేను యాడ్ చేయడం జరుగుతుంది. Please like this video. Thank you for watching. Please subscribe ABJ Construction Vlogs. Thank you very much friends.